ఏంటి బయట నుంచి
ఆయన నైన్టీన్లో
ఆల్రెడీ.
ఆడ ఈ మధ్య ఈ మధ్య కనపడలేదే.
ఎండలు స్టార్ట్ అయినా కనబడదు. చల్లదనం కావాలి.
అందరికీ నమస్కారం. కడప జిల్లా వాసులకు, రాయలసీమ వాసులకు పసుపు పండగ ఈ సంవత్సరం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని కడపలో అత్యంత వైభవంగా మహానాడు కార్యక్రమాన్ని జరపబోతున్నాం. ఈ శుభవార్త తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకే కాకుండా కడప జిల్లా ప్రజలకు, రాయలసీమ వాసులకు అందరికీ తెలియజేసేదానికే ఈరోజు మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నిన్న తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సమావేశంలో కడప జిల్లాలో మహానాడు నిర్వహించాలని మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు ఘనంగా ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవాలా, మహానాడు జరుపుకోవాలని చెప్పి పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా కడపలో నిర్వహించడం ఒక గొప్ప చరిత్ర. ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత వ్యవస్థాపక అధ్యక్షులు వారి జన్మదినాన్ని కానీ మహానాడు కానీ కడప జిల్లాలో ఎప్పుడు జరగల. మొదటిసారి నలభై మూడు సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో జరగడం, కడప జిల్లాలో ఉమ్మడి జిల్లాలో పది సీట్లకు గాను ఏడు సీట్లు తెలుగుదేశం పార్టీ దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత గెలుపొందడం, దానికి గౌరవంగా బహుమానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఉత్తేజపరిచేదానికి, వాళ్ళకందరికీ కూడా గెలిపించిన దాని కృతజ్ఞతగా ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. చరిత్రలో నిలిచిపోయే మహానాడు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఈ నలభై రెండు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు కడపలో ఎప్పుడు నిర్వహించాల. తిరుపతిలో జరిగింది, అనంతపురంలో జరిగింది, కర్నూలులో జరిగింది, కానీ రాయలసీమలో కడపలో ఎప్పుడు జరగలే. మేము ఒకటే చెప్పాం, కడపలో జరపాలి సార్, రాయలసీమలో నడిబొడ్డున కడప ఉంది, అన్ని ఏర్పాట్లు సౌకర్యాలు కూడా ఉన్నాయి, ఘనంగా జరుపుకోవాలని చెప్పి చెప్పంగానే ముఖ్యమంత్రి గారు వెంటనే నిర్ణయం తీసుకోవడం చాలా శుభపరిణామం.
త్వరలో దాని మీద రాష్ట్ర పార్టీ కూడా మహానాడు కమిటీ ఏర్పాటు చేస్తుంది. కమిటీ ఏర్పాటు అయిన తర్వాత స్థలాన్ని ఎక్కడ నిర్వహించాలనేది డిసైడ్ చేస్తాం. రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయి. అన్నీ చూసిన తర్వాత అనువైన స్థలాన్ని ఏర్పాటు చేసి, అనువైన స్థలాన్ని సెలెక్ట్ చేసి మహానాడును ఘనంగా నిర్వహిస్తాం. అదేవిధంగా ఆ రోజు కడపలో ముఖ్యమంత్రి గారు కడప జిల్లా వాసులకు కూడా మంచి శుభవార్త ఇస్తారని ఆశిస్తున్నాం. వారికి ఇప్పటికే వారి చెవిలో కొన్ని ప్రతిపాదనలు కూడా పెట్టాం. తప్పకుండా కడపలో సీట్లు గెలిపించిన దానికి గాను బహుమానంగా చేస్తారని చెప్పి మహానాడు సందర్భంగా కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు జరగలేదు. నూట రెండవ జయంతి ఎన్టీ రామారావు గారిది. ఇది ఒక పెద్ద తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పండుగ, పసుపు పండుగ. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని కడపలో నిర్వహించడం కూడా కడప జిల్లా వాసులకు ముఖ్యంగా ఒక గౌరవం. తొందరలో నాలుగవ తేదీ ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తున్నారు కడపకు. వారితో కూడా కూర్చొని మిగిలిన శాసనసభ్యులు అందరినీ పిలిచి ఎక్కడ స్థలాన్ని ఏర్పాటు స్థలాన్ని ఎక్కడ డిసైడ్ చేస్తాం ఏమి అని చెప్పి వారితో కూడా చర్చించిన తర్వాత అన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా మొదలు పెడతాం. ఇది ఒక మంచి కార్యక్రమం, కడప జిల్లాకు ఒక పెద్ద దక్కే పెద్ద గౌరవంగా భావిస్తూ ఉంటాం. పాలిట్ బ్యూరో మీటింగ్లో పలు అంశాలపై చర్చకు వచ్చినప్పుడు సంక్షేమ కార్యక్రమాల విషయంలో, సూపర్ సిక్స్ విషయంలో చాలా సుదీర్ఘంగా ముఖ్యమంత్రి గారు పాలిట్ బ్యూరోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పటికే పెన్షన్ నాలుగు వేల రూపాయలు దేశంలో ఏ రాష్ట్రము కూడా అమలు చేయని విధంగా పెన్షన్ అమలు చేస్తున్నాం. మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అమలు చేస్తున్నాం. అదేవిధంగా మిగతా కార్యక్రమాలైన ఉచిత మహిళలకు ఉచిత బస్సు కానీ, తల్లికి వందనం కార్యక్రమం కానీ, రైతు భరోసా కార్యక్రమం కానీ, మహిళలకు ఇచ్చే నెలకు పదిహేను వందల రూపాయలు, ఇవన్నీ కూడా సూపర్ సిక్స్లో భాగమైన కార్యక్రమాలన్నీ కూడా ముఖ్యంగా తల్లికి వందనాన్ని మే నుంచి ప్రారంభిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం మీద కూడా అధ్యయనం చేస్తున్నాం. రెండు మూడు నివేదికలు వచ్చిన తర్వాత ఎలక్ట్రికల్ బస్సెస్ అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. దానివల్ల దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఖర్చు ఆదా అవుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలక్ట్రికల్ బస్సెస్ అని ఇంట్రడ్యూస్ చేసి ఈ కాలుష్యాన్ని కూడా నివారించడానికి ఆ ప్రతిపాదన తీసుకొచ్చాం. దానికి ఇదే ఆర్టీసీలోని డ్రైవర్లు, కండక్టర్లు, ఇదే స్టాఫే ఉంటారు, బస్సులు మాత్రం ఎలక్ట్రికల్ తీసుకొస్తున్నామని చెప్పారు. ఈ విధంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా దశల వారీగా అమలు చేసేదానికి ఒక ప్రణాళికతో ముందుకు పోతా ఉంది ప్రభుత్వం. భవిష్యత్తులో గ్రీన్ ఎనర్జీ అంతా కూడా ఇంట్రడక్షన్ జరుగుతుంది రాష్ట్రంలో. దేశంలోనే రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో గ్రీన్ ఎనర్జీ విషయంలో మన రాష్ట్రమే నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది. దాని మీద కరెంటు ఛార్జీలు కూడా భవిష్యత్తులో తగ్గిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న తీసుకున్న నిర్ణయం చాలా పెద్ద నిర్ణయం. అది ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు ఏ కార్యక్రమాలు అమలు చేయడంలే అని చెప్పి. ఇవన్నీ కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఆరు నూరైనా నూరు ఆరైనా ఖచ్చితంగా దశల వారీగా సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసి తీరుతాం. దావోస్ పర్యటనలో ప్రతిపక్షాలు మాట్లాడుతున్నదంతా అబద్ధం. ఆరు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో రాష్ట్రానికి వస్తున్నాయి. మహారాష్ట్ర తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే రెండో ప్లేస్లో ఈరోజు పెట్టుబడుల్లో దావోస్లో ముఖ్యమంత్రి గారు చేసిన పర్యటనలో విజయవంతంగా అంత పెద్ద ఎత్తున పెట్టుబడులన్నీ ఆకర్షించి రాబోయే రెండు సంవత్సరాలు అవన్నీ కూడా వస్తున్నాయి. దాని ద్వారా జిఎస్టీ కానీ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ డైరెక్ట్ ట్యాక్సెస్ కూడా రాష్ట్రానికి ఆదాయం వస్తూ ఉంది. ప్రతిపక్షాలు ఏమీ మాట్లాడలేక అబద్ధాల ద్వారా ప్రజలకు నిజం చెప్పే ప్రయత్నం చేస్తూ, నిజాలు అబద్ధాలనే నిజాలుగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉండరు. ఇవన్నీ ప్రజలు నమ్మద్దండి. ఖచ్చితంగా రాబోయే మూడు సంవత్సరాల్లో గ్రీన్ ఎనర్జీలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఐటీలో కానీ అన్ని రంగాల్లో రాష్ట్రం ముందుకు పోతా ఉంది. ఉద్యోగ కల్పన కూడా దీని ద్వారా కల్ జరుగుతుంది, ఉపాధి కల్పన కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మహానాడులో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఒక్కసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఒక పండుగ వాతావరణంలో చరిత్రలో నిలిచిపోయే విధంగా మహానాడు జరిపేందుకు తెలుగు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా నడుం బిగించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.
అన్న, వాట్సాప్లో ఏపీ గవర్నమెంట్ యాప్ ఒకటి రిలీజ్ చేశారు.
ప్రపంచంలోనే, దేశంలోనే కాదు, వాట్సప్ గవర్నెన్స్ ప్రపంచంలోనే ఇంతవరకు ఎక్కడా లేదంట ఆ విధానం. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాడు. ఏ సామాన్యుడైనా కూడా ఉదాహరణకు సచివాలయం పోయి ఒకటి అప్లై చేయాల్సి వస్తుంది. అది అవసరం లేకుండా ఇప్పటికే నూట అరవై నూట అరవై కార్యక్రమాలన్నీ కూడా వాట్సాప్లో మనం ఫీడ్ చేసుకొని అప్లై చేసుకుంటే వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకొని మీ ఇంట్లో నుంచి పని చేసుకుని మీ ఇంటికే సర్టిఫికెట్ వచ్చే విధానాన్ని ప్రారంభించాడు. రాబోయే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల దాదాపు ఐదు వందల కార్యక్రమాలు వాట్సాప్ ద్వారా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు. ఇది ఈ ప్రభుత్వ పనితీరుకు ఐటీని పూర్తిగా అందిపుచ్చుకొని ప్రజలకు ఇచ్చే సౌకర్యం ఇది. మన దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడా లేదండి ఇది. వాట్సాప్ ద్వారా అందరూ కంప్యూటర్లలో దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుంటారు. ఇప్పుడు దారిలో పోతూ ఫోన్లో కూడా మనం డౌన్లోడ్ చేసుకునే సౌకర్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. పేదవాడికి ఇది ఒక పెద్ద అవకాశం, సదావకాశం. ప్రతి ఒక్కరూ కూడా సులభతరంగా వినియోగించుకొని వారి వారి ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, సర్టిఫికెట్స్ కావచ్చు, ఏది కావాలంటే అది వాట్సాప్ ద్వారా వినియోగించుకునేదానికి అవకాశం.